Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి ఎస్జిటి పాఠ్యాంశాలకు సంబంధించి మనకు ఈరోజు ఈనాడులో కథనం అయితే రావడం జరిగింది. సిలబస్ను పెంచేసిన పాఠశాల విద్యాశాఖ అని చెప్పి ఇచ్చారు. డిఎస్సి దరఖాస్తు సమయంలో ఎస్జిటిల పాఠ్యాంశాలను పెంపు చేస్తూ పాఠశాల విద్యాశాఖ తీసుకున్న నిర్ణయం లక్షల మంది అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తుంది. నోటిఫికేషన్ సమయంలో ఎనిమిదవ తరగతి వరకు సిలబస్ను ఇవ్వనున్నట్లు పేర్కొన్న అధికారులు ఇప్పుడు పదవ తరగతి వరకు కూడా సిలబస్ని పెంచారు. ఈ మేరకు సిలబస్ను మార్పు చేస్తూ ఈ నెల పద్నాలుగున కొత్తగా అప్లోడ్ అనేది చేశారు. పరీక్ష డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభం కానుండగా ఈ సమయంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడంపై విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. దీని ప్రకారం అభ్యర్థులు పదవ తరగతి వరకు పుస్తకాలను చదవాల్సి అయితే ఉంటుంది. నోటిఫికేషన్ సమయంలోనే సిలబస్లో ఈ వివరాలను ఉంచాల్సిన అధికారులు మర్చిపోవడంతో ఈ పరిస్థితి తలెత్తింది. సో ఈ యొక్క సిలబస్ అనేది మనకు ఎనిమిదో తరగతి కాకుండా పదో తరగతి వరకు కూడా ఇవ్వడం అనేది అధికారులు మర్చిపోయారంట. అందువల్ల ఇప్పుడు మనకు ఈ యొక్క డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి కాబట్టి ఈ యొక్క ఎగ్జామ్స్ ముందే ఈ పదో తరగతి సంబంధించిన ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా మనం చదువుకోవాల్సి అయితే ఉంటుందని చెప్పి తెలుపుతున్నారు వీళ్ళు. నెక్స్ట్ మనకు ఈ యొక్క డిఎస్సికి సంబంధించి ఇప్పటివరకు వచ్చిన దరఖాస్తు సంఖ్య చూసినట్లయితే డిఎస్సి దరఖాస్తు సంఖ్య ఐదు లక్షలకు చేరింది. నాలుగు లక్షల దరఖాస్తులు వస్తాయని చెప్పి అధికారులు అంచనా వేశారు. ఈ నెల పదిహేడు వరకు దరఖాస్తు రుసుము చెల్లించేందుకు అవకాశం అయితే ఉంది. గురువారం రాత్రి వరకు ఐదు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల పన్నెండు మంది రుసుము చెల్లించగా నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది దరఖాస్తు సమర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ ఖాళీలు ఇరవై మూడు వేల పైగా ఉంటే ప్రభుత్వం మాత్రం ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఉపాధ్యాయ పోస్టులు మాత్రమే ప్రకటించిందని నవ్యాంధ్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు కర్ణం హరికృష్ణ అయితే ఆరోపించారు. ఓకే, సో మొత్తంగా మనకు ఐదు లక్షల పైనే దరఖాస్తులు అయితే మనకు చేసుకోబోతున్నారు. ఆల్రెడీ మనీ పేమెంట్ కట్టిన వారు మాత్రం ఐదు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల పన్నెండు మంది అయితే ఉన్నారు. సో ఫ్రెండ్స్, చాలామంది కూడా మనకు ఏ డిగ్రీ అయినా సరే మనకు ఈ యొక్క డిఎస్సికి ఎలిజిబుల్ అని చెప్పి కొన్ని కథనాలు అయితే రావడంతో చాలామంది కూడా డిగ్రీ చేసిన చాలామంది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది మనీ పేమెంట్ అయితే చెల్లిస్తున్నారు. సో దయచేసి అలా చేయకండి. కేవలం మీరు డిగ్రీ మాత్రమే చేసి డిఎస్సికి అప్లై చేసుకుందాం అనుకుంటే మీరు మనీ పేమెంట్ అనేది చేసుకుంటారు, కానీ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ని మీరు చేసుకోలేరన్నమాట. మీకు డిఎస్సికి రాసే అవకాశం అనేది ఉండదు. మనీ పేమెంట్ చేసేటప్పుడు ఇటువంటి ఎడ్యుకేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఏమీ అడగదు కాబట్టి వాళ్ళు మనీ అయితే తీసేసుకుంటున్నారు. మీరు మనీ తీసేసుకున్నా మళ్ళీ రీఫండ్ చేసే అవకాశం కూడా లేదనమాట. మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పోయినట్టే. ఓకేనా? కేవలం మనకు ఇక్కడ సమస్య అనేది ఎక్కడ వచ్చిందంటే డిఎస్సికి అప్లై చేసేటప్పుడు స్టార్టింగ్లో ఆన్లైన్ అప్లికేషన్లో B A, B Com, B Sc plus B Ed చేసిన వారికి మాత్రమే ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి అవకాశం అనేది ఉండింది. సో చాలామంది కూడా ఇతర గ్రూప్స్ వాళ్ళు అడగడం జరిగింది, అదేంటి మనకు మీ యొక్క బీఈడిని మీరు బీటెక్తో పాటు కూడా ఎలిజిబుల్ అనేది చేశారు కదా, మన టెట్ కూడా మేము రాసాము అని చెప్పి రిక్వెస్ట్ అని చేయడంతో డిగ్రీలో ఉన్న అన్ని గ్రూప్స్కి అంటే ఎలిజిబుల్ ఉన్న అన్ని గ్రూప్స్కి కూడా అవకాశం ఇచ్చి అవకాశం ఇస్తూ ఈ యొక్క బీఈడి చేసిన వారు కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకునే అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. చాలా ఆర్టికల్స్లో ఏమైందంటే ఏ డిగ్రీ అయినా సరే చేసిన డిఎస్సికి ఎలిజిబుల్ అని చెప్పి ఇవ్వడంతో చాలామంది ఆ యొక్క విషయాన్ని అయితే మర్చిపోయి ఈ యొక్క డిగ్రీ చేసిన వారందరూ కూడా అప్లై చేసుకోవడం అనేది జరిగింది. ఈ విధంగా మనీ అనేది లాస్ అవుతున్నారు. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి, అనవసరంగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది పోగొట్టుకోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? అండ్ మరొక విషయం ఏంటంటే డిఎస్సి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్లో ఒకసారి కనుక తప్పు కనుక దొరికినట్లయితే మీరు సబ్మిట్ చేసిన ఆ యొక్క అప్లికేషన్ని డిలీట్ చేసి మళ్ళీ రీఅప్లై అనేది చేసుకోవచ్చు. మళ్ళీ రీఅప్లై చేయడానికి ఎటువంటి మనీ పేమెంట్ అనేది చేయక్కర్లేదు. సేమ్ జర్నల్ నెంబర్తో మళ్ళీ దాన్ని అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఈసారి అయినా సరే మీరు కరెక్ట్గా అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మళ్ళీ రీఅప్లై చేసినప్పుడు కూడా మీరు మిస్టేక్స్ కనుక చేసినట్లయితే దాన్ని క్లియర్ చేసుకునే అవకాశం అనేది లేదు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మీకు ఏమైనా సరే డౌట్స్ అనుకున్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న నెంబర్స్ కూడా కాల్ అనేది చేయవచ్చు. సిలబస్ అనేది పెంచడం వల్ల మళ్ళీ ఖచ్చితంగా ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయని చెప్పి నాకైతే అనిపిస్తుంది. సిలబస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంది కాబట్టి అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని మేబీ పోస్ట్పోన్ అయితే చేయొచ్చు. ఒకవేళ ఆ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తాను. ఓకేనా? అండ్ నెక్స్ట్ మనకు డిఎస్సిలో ఐఈఆర్టీలకు వెయిటేజ్ ఇవ్వాలని చెప్పి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సర్వశిక్ష అభియాన్లో ప్రత్యేక అవసరాలు గల పిల్లల కోసం పదిహేడేళ్లుగా పనిచేస్తున్న సహిత విద్య రిసోర్స్ ఉపాధ్యాయులకు డిఎస్సిలో వెయిటేజ్ ఇవ్వడంతో పాటు వయోపరిమితిని సడలించాలని ఐఈఆర్టీఏ అధ్యక్షుడు శ్రీనివాసరావు ఒక ప్రకటనలో కోరారు. ఐఈఆర్టీలను ఐఈడిఎస్లను స్కూల్ అసిస్టెంట్ అసిస్టెంట్ పోస్టుల్లో అబ్జర్వ్ చేసి ఐఈడిఎస్ఎస్ ప్రత్యేక స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు స్పెషల్ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి వీళ్ళైతే ఆ ప్రభుత్వాన్ని అయితే కోరడం అయితే జరిగింది. ఓకే, సో ఈ విధంగా మనకు ఈ యొక్క డిఎస్సి సంబంధించి టుడే అప్డేట్స్ అనేవి రావడం జరిగింది. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.